Hello everyone, welcome and welcome back to my channel. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన లైఫ్లో నుంచి కొన్ని వస్తువులు దూరం అయితేనే తట్టుకోలేము. అలాంటిది ప్రేమించిన వ్యక్తి దూరం అయితే తట్టుకోగలమా? దూరం ఎప్పుడు మనుషుల మధ్య ఉండాలి, కానీ మనసుల మధ్య కాదు. దూరం మనుషుల మధ్య ఏర్పడితే వారి ఆలోచనలతో బ్రతికేయచ్చు. అదే మనుషుల మధ్య ఏర్పడితే వారితో గడిపిన క్షణాలను తలుచుకుంటూ కన్నీళ్లకు తోడుగా బాధతో బ్రతకాల్సి ఉంటుంది. నువ్వు దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉండేవాడినో నీకు తెలుసు. ఇప్పుడు నువ్వు దూరం అయ్యాక ఏం తోచట్లేదు. అనుక్షణం నీ ఆలోచనలే, ప్రతి క్షణం నీ జ్ఞాపకాలే. ఆకలి ఇవ్వడం లేదు, కన్నీళ్ళు ఆగడం లేదు, బాధ తీరడం లేదు. ఇన్ని రోజులు శరీరానికి గాయం ఏర్పడితే నొప్పి కలుగుతుంది అనుకున్నా, కానీ ఈరోజే తెలుసుకున్నా, ప్రేమించిన వాళ్ళు దూరం అయితే మనసుకు వాళ్ళ జ్ఞాపకాలు కలిగించే గాయం వల్ల ఏర్పడిన బాధ భరించలేనంత నొప్పిగా ఉంటుందని ఈరోజే తెలుసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.